Hi all, welcome back to our channel Kruthi Chinnu vlog. Hi friends, welcome.
Welcome to welcome back channel.
చెప్పు,
మేమైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. మా డాడీ షాపింగ్ చేయించాడు. షాపింగ్ చేసా
ఎందుకు వెళ్తున్నారు మీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి?
పండుగకి.
ఎందుకు వెళ్తున్నారు చిన్ను?
మాయా
మామయ్య దగ్గరికి వెళ్తున్నావా? ఎందుకు వెళ్తున్నావు?
పండక్కి. పండక్కి
పండక్కి వెళ్తున్నావా? రమ్మన్నాడా మరి మీ మామయ్య, మీ తాతయ్య, అమ్మమ్మ?
రమ్మన్నారు. రమ్మన్నారు.
పండక్కి రమ్మన్నారా? ఫోన్ చేశారా నీకు?
ఫోన్ చేశారు. చేశా.
ఇంకేం మాట్లాడతావు నువ్వు?
పన్ను.
బాగున్నారా
బాగున్నారా?
అను.
బాగున్నారా?
ఏం చేస్తున్నారు?
వానా ఏం చేస్తున్నారు?
హాయ్ అందరికీ.
హాయ్ అందరికి.
పండక్కి
పండక్కి మీరు
మీరు ఎక్కడికి
ఎక్కడికి వెళ్తున్నారు?
వెళ్ళారో
వెళ్ళాలో
కామెంట్ చేయండి.
కామెంట్ చేసి లైక్ చేయండి.
Bye friends,
Bye friends,
advance happy Pongal.
advance happy Pongal.
Bye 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 చెప్పు.
Bye.
ఇంకా లంగా అయితే ఇదనమాట. కింద ఇలా బార్డర్ అయితే వచ్చింది. కలర్ కాంబినేషన్ బాగుందని అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా రెండు వేలకు చిల్లర అయితే పడింది ఈ డ్రెస్. దీనికైతే ఇంకా చున్నీ కూడా ఇచ్చారు, ఇలా వేసుకోవడానికి. ఇంకా కృతికా డ్రెస్ అయితే ఇదనమాట. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇది కృతికా డ్రెస్ ఎలాగైతే నచ్చింది. ఇంకా ఈ మోడల్ బాగుందని అయితే అయితే తీసుకున్నాము, లేవనేసి కృతికకి. కృతిక డ్రెస్ అయితే అదే అనమాట. ఇంకా నెక్స్ట్ నేనైతే ఇంకా రెండు చున్నీలు అయితే తీసుకున్నాను. ఒక మెరూన్, ఒకటేమో ఇంకా బ్రౌన్ కలర్ లాగా లేవని అయితే ఈ రెండు తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే మా ఆయన స్వామి మాల వేసినప్పుడైతే మా అమ్మ వాళ్ళు బట్టలు పెట్టారనమాట. అది కృతికకి అయితే ఇది ఆలియా కట్ తీసుకున్నాను అనమాట. ట్రెండ్ అయిపోయింది కదా, బాగుంటుందని కలర్ కాంబినేషన్ అయితే ఇది తీసుకున్నాను. ఇది ఇది కూడా పండగకి వేస్తానని ఇంకా వేయలేదనమాట. ఇది టాపు. ఇంకా స్కర్ట్ అయితే ఇది స్కర్ట్ వచ్చింది, క్రష్, ఫుల్ క్రష్ అనమాట. ఇది స్కర్ట్. దీనికి కూడా చున్నీ చున్నీ అనమాట. నేనైతే రెండు డ్రెస్సులు అనమాట, రెండు డ్రెస్సులు పండగకి కృతికకి. ఏదో డ్రెస్, ఇంకా అదో డ్రెస్. ఇంకా చిన్నగానికైతే ఈ షర్ట్ చూసాము జీవి మాల్లోనే, బాగుందనేసి. ఫ్రెండ్స్లో ఎలా ఉంటాయో అలానే ఉన్నాయి షర్ట్స్. ఇంకా ఇది ఒక ప్యాంట్ అనమాట.
ప్యాంటు. నెక్స్ట్ అదే మా అమ్మ వాళ్ళు అప్పుడు పెట్టారన్నాక స్వామి మాల వేసినప్పుడు. ఇంకా ఇదేమో చిన్నగానే తీసుకున్నాను అనమాట షర్టు. షర్ట్ షర్ట్ మీదకి ఈ ప్యాంట్ తీసుకున్నాను చూడండి. ప్యాంటు, ఈ షర్ట్ చిన్నగానే, ఈ ప్యాంటు, ఈ షర్ట్ వానికి రెండు జతలు అనమాట చూడండి.
అమ్మ లూజు అమ్మ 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 లూజు.
ఇంకా ఇవి. నెక్స్ట్ నేనైతే ఇంకా ఈ మధ్యలో ఆలియా కట్ ట్రెండ్ అవుతుంది కదా అని అయితే నేనైతే ఒక డ్రెస్ అయితే తీసుకున్నాను జీవీ మాల్లోనే. కలర్ కాంబినేషన్ బాగుందని తీసుకున్నాను. ఇక్కడైతే చిన్న లేస్ ఇచ్చారు. అండ్ ఇదైతే ఇంకా కంప్యూటర్ వర్క్ అనమాట. కలర్ బాగుంది అనేసి అయితే తీసుకున్నాను. కాస్ట్ కూడా తక్కువే పడింది అనమాట. త్రీ పీస్ సెట్ అనమాట. ఇంక ఇలా ఇక్కడైతే సైడ్ కట్స్ డిజైన్ బాగుంది, సింపుల్గా డీసెంట్గా ఉందని అయితే ఇది తీసుకున్నాను. ఇది టాపు. నెక్స్ట్ ఇంకా ఇది ప్యాంట్ అనమాట మామూలు. ఇక్కడైతే ఎలాస్టిక్ ఇచ్చారు, చూడాలి. ఇంకా ఇదైతే చున్నీ అనమాట. కొంచెం కాటన్ లాగా వచ్చింది, చూడాలి ఎలా ఉంటుందో వేసుకోవాలి. ఇదైతే నేను తీసుకున్నాను. ఇంకొక డ్రెస్ కూడా తీసుకున్నాను అనమాట. ఇది కొంచెం ఆఫర్లో పెట్టారంట, అయితే తీసుకున్నాను. ఇది కూడా తక్కువ పడింది. సైడ్ కట్కు ఇలా మిర్రర్స్ అయితే వచ్చాయి. డిజైన్ ప్రింట్ ఇలా పక్క పక్క హ్యాండ్ అయితే ఇలా వచ్చిందనమాట డిజైన్ లాగా, చాలా బాగుంది. కిందన ఇంకా బార్డర్ కూడా ఇచ్చారనమాట. ఇంకా నెక్స్ట్ అయితే కృతికకి ఒక టాప్ బాగుందనేసి అయితే ఇది తీసాను. ఇందులోనే జీవి మాల్లోనే తీసాను. కొన్నేమో జీవి మాల్లో, కొన్నేమో అప్పుడు జీవి మాల్ ఓపెన్ కాలేదు మా అమ్మ వాళ్ళు పైసలు ఇచ్చినప్పుడు స్వామి ఇరుముళ్ళప్పుడు. ఇంకా ఇదైతే జీవి మాల్లో తీసుకున్నాను. ఇంకా ఇవే అనమాట మేము చేసిన షాపింగ్ పండగకి. మీరేం కొన్నారో నాకైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీ మేమైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము పండగకి ఈసారి. ఇంకా పిల్లలు మేమైతే వెళ్తున్నాము. మా ఆయన పండగ ముందు రోజు అయితే వస్తున్నానని అయితే చెప్పేశాడు. ఇంకా ప్యాకింగ్, లగేజ్ ఇంకా అవన్నీ ఉన్నాయి, అవన్నీ కూడా వీడియో తీస్తాను కంపల్సరీ చూడండి.